Jagtial రూరల్ మండలం మోరపల్లి గ్రామానికి చెందిన రాజ్ మహమ్మద్ ఇల్లు షార్ట్ సర్క్యూట్తో పూర్తిగా అగ్నికి ఆహుతవ్వగా వారి ఇంటిని పరిశీలించి అగ్ని ప్రమాదానికి గల కారణాలను తెలుసుకుని ప్రభుత్వం ద్వారా మంజూరైన తొంభై ఐదు వేల రూపాయల ప్రొసీడింగ్ కాపీని సాజీదార్ రాజా మహమ్మద్ కుటుంబ సభ్యులకు అందజేసిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో కట్ట రాజేందర్, సదానందం, వేణుగోపాల్, తిరుపతిరావు, చంద్రశేఖర్, అబ్దుల్లా బాసు, కొమరయ్య, గంగేష్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మ నీకు టైం కదా.
సిలిండర్ అవతల వేసిందా?
తాళం వేసింది సార్, తాళం పలకొట్టి
మిగతా లేదు.
తాళం పగలగొట్టి అందరూ ఇది తీసిండ్రు సార్.
రాజబామ్మ ఎవరు?
మా పెద్ద కొడుకు మా పెద్ద కొడుకు ముగ్గురు ఆడపిల్లలే సార్.
ఇలా ఇలా కొడుకు
బయట బయటనే ఉంటాడా?
సార్ పంపి జయకాంత్.
సర్పంచ్ సార్
పట్టుకోండి, అట్లా పట్టుకోండి. Right sir, okay sir.
భోజనానికి ఇవ్వాలి. మోరపల్లి జగిత్యాల మండలం మోరపల్లి గ్రామంలో సజిదా వైఫ్ ఆఫ్ రాజమహమ్మద్ వారి ఇల్లు దాదాపు రెండు రూములు పూర్తిగా కాలిపోయినాయి. ఇది నూరు విధాల కరెంటు షార్ట్ సర్క్యూట్ కావచ్చు అని అనుకుంటున్నారు. మరి అటువంటి సందర్భంలో ఆ ఇంటి పక్కన ఉన్న యువకులు సదానందం మరియు మిగతా యువకులు వచ్చి ఈరోజు తాళం వేస్తున్న దాన్ని కూడా పగలగొట్టి వెంటనే సిలిండర్ అవన్నీ బయట పెట్టడం వల్ల పూర్తి స్థాయిలో ఇల్లు మొత్తం దగ్ధం కాక దాదాపు ఈ రెండు రూములు కూడా కాలిపోయి కొన్ని లక్షల రూపాయల నష్టం. ఎందుకంటే దాదాపుగా వీడియోలో కానీ ఫోటోలో చూడొచ్చు, మొత్తం కాలితే ఆ గోడలు కానీ చెత్త కానీ వాటి లైఫ్ తగ్గిపోతుంది. రేపు కలర్లు వేస్తే కొందరు అనుకుంటారు కావచ్చు, కానీ అది ఒక యాభై ఏళ్ళు ఉండే ఇల్లు, కొత్త ఇల్లు, వందేళ్ళు ఉండే ఇల్లు దాదాపు పది ఇరవై ఏళ్ళకే నెరవేర్చే అవకాశం ఉంటుంది. వర్షాకాలం కూర్సే అవకాశం కూడా ఉంటుంది. చాలా డ్యామేజ్ అయింది. మరి అటువంటి సందర్భాల్లో డిజాస్టర్ రిలీఫ్ కింద ప్రభుత్వం నుంచి లక్ష తొంభై ఐదు వేల ఒక వంద రూపాయలు తక్షణ సాయం కింద ఇప్పిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈనాడు చూస్తూ ఉంటే భారతదేశంలో వివిధ కులాలు, వివిధ మతాలు, భాషలు, సంస్కృతులు, ఇది ఒక ముస్లింల ఇల్లు, అది తగలబడుతుంటే హిందూ అయిన ఆ సదానందం కావచ్చు, వాళ్ళ మిత్రులు ప్రాణాలకు తెగించి వచ్చి తాళాలు పగలగొట్టి మంటలలోకి వెళ్ళి బయట సిలిండర్ అవన్నీ బయట వేసారు. అంటే మన లోపల ఎంత యూనిటీ ఉన్నది. కొందరు రాజకీయాల కోసం కొన్ని వాడుకుంటారు తప్ప మనం అందరం కూడా కలిసిమెలిసి ఉంటే బాగుంటుంది. దానికి వాళ్ళ ప్రతీక హిందూ ముస్లిం యూనిటీకి ప్రతీక ఈనాడు ఇక్కడ మోరపల్లిలో జరిగిన సంఘటన. నేను పూర్తి స్థాయిలో సదానందను వారి మిత్ర బృందాన్ని ఎవరెవరైతే సాజిద ఇల్లు కాలుతూ ఉంటే వెంటనే వచ్చి ఎక్కువ డ్యామేజ్ కాకుండా ఆపిన వారందరికీ కూడా ఒక శాసనసభ్యునిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ నా వంతుగా కూడా కొంత సహాయం చేయడం జరిగింది. మీరు ధైర్యంగా ఉండాలి. ఈ తొంభై ఐదు వేలు ఉపయోగించుకోండి. తర్వాత కూడా ముందు ముందు ఏదైనా సహాయం చేస్తాము. Thank you.